Aaraa Mastan Aaraa Mastan Aaraa Mastan నాలుగైదు రోజులుగా ఈయన పేరే ప్రముఖంగా వినిపిస్తోంది. దేశమంతటా ఎన్ని ఎన్నికల సర్వేలైనా కానీ ఎగ్జిట్ పోల్స్ అయినా కానీ TDP వైపే, TDP కూటమి వైపే మొగ్గు చూపాయి. కానీ Aaraa Mastan మాత్రము వైసీపీయే గెలుస్తుంది, రాసి పెట్టుకోండి, నేను చెప్పింది జరిగి తీరుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను చెప్పినట్టు జరిగింది, అలాగే నంద్యాల ఉప ఎన్నికల్లో కూడా నేను చెప్పినట్టు జరిగింది, తెలంగాణ ఎన్నికల్లో కూడా నేను చెప్పినట్టు జరిగింది, ఇప్పుడు కూడా ఏపీ ఎన్నికల్లో నేను చెప్పినట్టు జరుగుతుంది. Jagan గారే మళ్ళీ సీఎం అవుతారు, రాసి పెట్టుకోండి, నా మాట తప్పదు. నేను అలాగే నా survey కనుక తప్పితే నేను ఈ సర్వేలో ఉండబోను, రంగాన్ని మార్చుకుంటా, ఇక సర్వేలు చేయబోను అంటూ Aaraa Mastan సవాల్ చేసిన పరిస్థితే ఉంది. ఇప్పుడు ఎర్లీ ట్రెండ్స్లో సాక్షి ఛానల్ మినహా మిగిలిన అన్ని ఛానల్స్ కూడా టీవీ నైన్ అలాగే ఎన్టీవీ కూడా ఇన్నాళ్ళు వైసీపీకి మద్దతుగా, వైసీపీకి సపోర్ట్గా నిలుస్తూ వైసీపీ కోసమే పనిచేసినట్టు అని చెప్పుకుంటున్న టీవీ నైన్ అలాగే ఎన్టీవీ కూడా ఎర్లీ ట్రెండ్స్లో TDP కూటమి వైపే మొగ్గు చూపుతున్నాయి, TDP కూటమి లీడ్లో ఉన్నాయి అని చెప్తున్నాయి. ఇది ఏకంగా టీవీ నైన్ రజనీకాంత్ అయితే ఈ ఒక కూటమికి వేవ్ ఉన్నట్టుగా కనిపిస్తుంది, ఇంత భారీ గ్యాప్ ఉంది TDP కి కూటమికి, అలాగే వేవ్ కనిపిస్తోంది అనేసి ఒప్పుకున్న పరిస్థితి అయితే ఉంది. ప్రజెంట్ ఇప్పటికిప్పుడైతే TDP కూటమి డెబ్బై ఐదు స్థానాల్లో లీడ్లో ఉంది. దాదాపుగా డెబ్బై ఐదు స్థానాల్లో TDP కూటమి లీడ్లో కనిపిస్తుంది. వైసీపీ కేవలం పదిహేను స్థానాల్లో మాత్రమే లీడ్లో ఉంది. ఈ నెంబర్లను చూపిస్తూ, ఈ లెక్కలను చూపిస్తూ మీరు చెప్పిన survey ఫెయిల్ అయ్యే ఛాన్సులు కనిపిస్తున్నాయి కదా, మీ survey లెక్క తప్పబోతుంది కదా, మీరు దీనిపై ఏ కామెంట్ చేస్తారు, మీ రెస్పాన్స్ ఏంటి అనేసి టీవీ నైన్ లైవ్ షోలో పాల్గొన్న, టీవీ నైన్ చర్చలో పాల్గొన్న Aaraa మస్తాన్ను రజనీకాంత్ అడిగేశారు. దీనికి Aaraa Mastan చాలా స్పష్టంగా, క్లారిటీగా, క్లియర్గా ఓ సమాధానం అయితే చెప్పారు. నేను ఇప్పటికీ కూడా నా survey ప్రకారమే, నా ఎగ్జిట్ పోల్ ప్రకారమే నిలుచున్నాను, నా సర్వేయే నిజమవుతుందని అనుకుంటున్నాను, నా survey లెక్క తప్పదు, నేను పోస్ట్ పోల్ survey చేశాను, నేను ఈ రిజల్ట్ను ఎర్లీ ట్రెండ్స్లో ముందే ఊహించాను. ఎర్లీ ట్రెండ్స్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా, ఏకంగా పులివెందుల్లో కూడా TDP కూడా లీడ్లో కనిపించడం ఖాయం. ఎందుకంటే ఎర్లీ ట్రెండ్స్లో ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కువగా ఓటింగ్ చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగుల ఓట్ల లెక్క ఎర్లీ ట్రెండ్స్లో తెలుస్తుంది. పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కలను ఎర్లీ ట్రెండ్స్లో లెక్కిస్తారు. సో ఈ పోస్టల్ బ్యాలెట్లో ఓటు వేసేది ఎవరయ్యా అంటే ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే. సో ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఈసారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు, Jagan సర్కారుకి ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకంగా పనిచేశారు అని స్పష్టంగా, క్లారిటీగా, క్లియర్గా నేను ఎప్పుడో చెప్పాను, ఎప్పటి నుండో చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. సో ప్రభుత్వ ఉద్యోగులు వేసిన ఓట్ల లెక్కలు మాత్రమే ఇప్పుడు వస్తున్నాయి. ఒక్క రెండు గంటలు ఆగండి, మధ్యాహ్నం సరికల్లా రిజల్ట్ మారిపోవడం ఖాయం. ఇది రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మధ్యాహ్నానికల్లా రిజల్ట్ మారిపోతుంది. TDP కి ఇప్పుడు లీడ్ కనిపిస్తున్నాయి, కానీ వచ్చేసరికి అంటే రెండు గంటల సరికల్లా ఈ లీడ్ తగ్గిపోతూ వైసీపీకి లీడ్ పెరుగుతుంది. ఖచ్చితంగా ఇదే సీన్ జరుగుతుంది, నా మాట ప్రకారమే జరుగుతుంది, ఇదే సీన్ రిపీట్ అవుతుంది, రాసి పెట్టుకోండి అంటూ Aaraa Mastan చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా తేల్చి చెప్తున్నారు. నిజమే, Aaraa Mastan చెప్పినట్టుగా ప్రభుత్వ ఉద్యోగులు వైసీపీ సర్కారుకు, Jagan సర్కారుకు వ్యతిరేకంగా ఓటు వేశారు, నిజమే. కాకపోతే ఇప్పుడు వస్తున్న ఎర్లీ ట్రెండ్స్ ప్రకారము డెబ్బై ఐదుకు పైగా సీట్లలో TDP కూటమి లీడ్లో ఉంది. ఈ TDP కూటమి లీడ్లో ఉన్న స్థానాల్లో కేవలము పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల ప్రకారమే కాదు, ఈవీఎం ఓట్లను కూడా లెక్కిస్తున్నారు. ఈవీఎం ఓట్ల లెక్కలతో పాటే ఈ లీడ్స్ను ప్రకటిస్తున్నారు. సో అందువల్ల ఈవీఎం ఓట్లు కూడా ఈ లీడ్లో ఉన్నాయని మాత్రం క్లారిటీగా గుర్తుంచుకోవాల్సిన విషయం. సో ఫైనల్గా చూస్తే Aaraa Mastan చెప్పింది ఖచ్చితంగా ఫ్లాప్ అయ్యే ఛాన్స్లే కనిపిస్తున్నాయి. చూడాలి మరి మరో రెండు గంటల్లో ఏమైనా ఫలితం మారుతుందా, రెండు గంటలు ఆగిన తర్వాత Aaraa Mastan ఏం చెప్తారు అనేది చూడాల్సి ఉంది. ఇదండి ఏపీ ఎన్నికల్లో ప్రజెంట్ ట్రెండ్కు సంబంధించిన వివరాలు, అలాగే Aaraa Mastan రియాక్షన్ గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.